नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक।
ముందుగా జెండా ఆవిష్కరణ, మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా రెండవసారి జెండా ఆవిష్కరణకు విచ్చేసినటువంటి పెద్దలకు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ పేరు పేరున ఒక్కొక్కరికి, మరియు నా సహమత్స్యకారులకు మరియు ముదిరాజ్ సోదరులకు మన మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రెండవసారి జెండా ఆవిష్కరణ అనేది మన రోడ్డు పైన ఎగరేసుకోవడం అనేది చాలా ఆనందదాయకం ఇది. ఎందుకంటే జెండా ఎగరేయడం అంటే మన ఐక్యతను చాటుకున్నట్టు, మన ఐక్యతను చాటుకోవడానికి మన కష్టాలు చెప్పుకోవడం ఒక స్టేజ్ కూడా కావాలి కాబట్టి ఇదే అని నేను అనుకుంటున్నాను. దీనికోసం సహకరించినటువంటి ప్రతి ఒక్కరు నా సోదరునికి, సహ మత్స్యకార సోదరునికి, ముదిరాజులకు, పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నువ్వే.